హలో అందరికీ. ఏంటి మా వాళ్ళంతా ఈ చీకట్లో కూర్చొని ఏం చేస్తున్నారు అని అనుకుంటున్నారా? రండి, రండి వెళ్దాము మాతో పాటు. వచ్చేస్తున్నారా? వచ్చేసారా? అమ్మయ్య! నేను కూడా వెళ్ళిపోయానండి రెస్టారెంట్‌కి. అదేనండి రైల్వే స్టేషన్‌లోనే రెస్టారెంట్ ఉంది. చక్కగా ఒకవైపు స్వీట్స్, ఇంకోవైపు టిఫిన్, ఇంకోవైపు రకరకాల ఐటెమ్స్ ఉన్నాయి. సరే చూసారా అక్కడ చూసారా హై క్వాలిటీ ఈ క్లాసీ ఫుడ్డా ఏంటో రాసారండి. మళ్ళీ ఇంకోసారి చదువుదాం. నేను హడావిడిగా మీతో మాట్లాడుతూ అలా ఆహ్, అక్కడే గమనించలేదు. సరే టిఫిన్స్ ఏమేం టిఫిన్‌లున్నాయని చెప్పి మేము వాళ్ళని అడిగే ముందుగా అసలా ఒక్కసారి ఈ రెస్టారెంట్‌ని చూద్దాము అని చెప్పి అలా లోపలికొచ్చామా, ఎవరి సీట్‌లో వాళ్ళు కూర్చు కూర్చుంటున్న టైంలో అప్పటికే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు అలా దోసలు, ఇడ్లీలు, చపాతీలు, పుల్కాలు అవన్నీ తీసుకొనెళ్తున్నారు కదా! ఇదిగో ఈ ఇద్దరు పోటాపోటీగా మాకేం కావాలని అడిగి మరీ ఆర్డర్స్ తీసుకుంటున్నారండి. ఒక్కొక్క టేబుల్‌లో నలుగురు అలా కూర్చున్నామా, వెళ్ళాం కదా! చా ఇరవై మంది దాకా వెళ్ళాం కదా! ఎవరి టేబుల్ వాళ్ళు అంటే అలా కూర్చొని ఎవరి టిఫిన్ వాళ్ళు, ఎవరి డబ్బులు వాళ్ళయి అన్నట్టుగా సరదా సరదాగా మాట్లాడుకుంటూ మరి మా టిఫిను, మా టిఫిను మాకు ఈ ఈ టైంలో మేము ఇదే తింటాం. మేమిప్పుడు ఇలా తినం అనని చెప్పి అంటున్న వాళ్ళు ఉన్నారు. అందుకే చూసారా రెండు ఇడ్లీలు, నాలుగు రకాల చట్నీలు చూసారు కదా! అలానే పొరాటాలు, అలానే హ్మ్, స్పెషల్ దోస, కారం దోస, ఘీ దోస, అబ్బబ్బబ్బా! ఒకటేంటి రకరకాల టిఫిన్‌లు. ఇందాక చెప్పాను కదా పరోటా అని చెప్పి, నేను నా ఎదురుగా ఉన్న ఇంకో సిస్టర్ ఇద్దరం కలిసి పరోటాలు తీసుకున్నాం. మళ్ళీ మా వాళ్ళల్లో కొంతమంది దోసలు తీసుకున్నారు. ఘీ దోస తీసుకున్నారు. అలానే కొంతమంది ఇడ్లీలు తీసుకున్నారు. కొంతమంది ఆహ్, ఇంకేంటమ్మా చాట్ మసాలా తీసుకున్నారు. ఆహ్, ఇంకా రకరకాలు చాలా డిఫరెంట్ ఐటెమ్స్ అయితే ఉన్నాయి. ఎదిగెదుగుదో చూసారా? ఈ దోస చూడండి. మా చెల్లి అల్లరి చూడండి. ఎంత పెద్ద దోస అక్కో అంటూ ఈ అక్కకి కొంచెం పెట్టి, ఆ చెల్లి తింటూ, ఆ అక్క చెల్లెళ్ళ ప్రేమలు చూసారా? ఈ చెల్లి కూ- ఈ అక్క కూడా పరాటా ఆ చెల్లికిచ్చి తినరా అనని చెప్పి బుజ్జగిస్తూ ఒకళ్ళకొకళ్ళు ఆ ప్రేమలు చేయించుకుంటూ ఉంటే, మేము కూడా ఇదిగో ఇలా తింటూ ఇంత ఇదిగో ఇదిగో రవ్వ దోస, ఆనియన్ దోస, రకరకాల దోసలు, రకరకాల ఐటెమ్స్. మరి ఇన్ని రకాల ఆ టిఫిన్స్‌తో ఈరోజు మేము రైలు ఇంతకీ ఎక్కడున్నాము? ఇందాక చెప్పలేదు కదా! బయట ఎక్కడో కూర్చుంటున్నా స్టార్టింగ్‌లో గమనించారు కదా! టిఫిన్ చేద్దాము అంటే టైం గాని టైము. సరే కాలక్షేపం చేద్దాము అంటే రైల్వే స్టేషన్‌లో ఏం కాలక్షేపం చేద్దాం? ఏమీ లేదు. సరే అలా సరదాగా అలా రిలాక్స్‌గా కూర్చొని ఆహ్, ఆకలేసిన టైంలో ఇదిగో ఇలా రెస్టారెంట్‌లోకెళ్ళి మాకు కావాల్సిన ఫుడ్డు వ- అడిగి మరి అదేనండి అడగటం అంటే మీనింగు మాకివి కావాలి, ఇవి కావాలని ఆర్డర్ ఇచ్చి కావాల్సినవి తీసుకొని చక్కగా ఆ పిల్లలు అదేనండి వాళ్ళు మంచిగా సర్వ్ చేశారు. చక్కగా తిని ఆ తర్వాత ఇదిగో ఇలా డబ్బులిచ్చేసి, ఆ తర్వాత రైలు టైం ఇంకా బోలెడంత టైముంది. అప్పటిదాకా ఏం చేస్తాం అని నిదానంగా ఆ రెస్టారెంట్‌లో వాళ్ళకి పాపం మేమంత రిలాక్స్‌గా కూర్చొని తింటూ ఉంటే మరి ఇబ్బందే గదా! అందుకని ఇదిగో బయటకు వచ్చేస్తూ అసలు మీకు స్వీట్స్ గురించి చూయించలేదు కదా! చెప్పానా? ఇంతవరకు చెప్పలేదు కదా! రండి, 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 రండి. ఇదిగిదిగిదిగు ఎన్ని స్వీట్స్, ఎన్ని రకాలు, ఎన్ని మోడల్స్, అబ్బబ్బబ్బబ్బబ్బా! స్వీట్స్ అంటే అంత ఇష్టం లేదు కానీ ఇష్టమైన వాళ్ళకి మాత్రం పండగేనండి. ఇక్కడ స్వీట్స్ కొనుక్కొని చక్కగా తినేవాళ్ళు, తినాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా ఫ్రెష్‌గా ఉన్నాయి ఈ టిఫిను. ఆహ్, సారీ సారీ టిఫిను బావుంది. అలానే స్వీట్స్ కూడా అంతే బావున్నాయి. సరే, ఏది ఏమైనా సరే మా ఈ చిన్న మినీ వ్లాగ్ హోటల్‌ది బావుందా? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.